వీక్షకులందరికీ శుభోదయం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను కనుక గమనిస్తే ఈరోజు జనవరి నెల ఇరవై నాలుగవ తారీఖు. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాలకి. ఈరోజు బుధవారము. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, పుష్యమాసం, శుక్లపక్షం, చతుర్దశి తిథి ఈరోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉన్నది. అలాగే ఈరోజు ఆరుద్ర నక్షత్రం ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉన్నది. ఆ తదుపరి పునర్వసు నక్షత్రమందు చంద్ర సంచారం ఉంటుంది. అయితే ఈరోజు ఉన్నటువంటి యోగం వైధృతి యోగము. వైధృతి వ్యతిపాత యోగాలు ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలని కూడా ఆచరించరు. ఇవి రెండు కూడా శ్రాద్ధాది కార్యక్రమాలకి వాటికి కూడా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే గరజి వణి అనేటువంటి కరణాలు ఉన్నాయి. అమృతకాలం సూర్యోదయాత్తు ఉన్నది ఐదు ముప్పై నాలుగు లగాయతు ఏడు గంటల వరకు కూడా ఈ అమృతకాలం అనేటువంటిది ఈరోజు ఉన్నది. అలాగే ఈరోజు దుర్ముహూర్తం పగలు పదకొండు యాభై లగాయతు పన్నెండు ముప్పై నాలుగు వరకు దుర్ముహూర్తం ఉన్నది. రాత్రి వర్జ్యం ఉన్నది ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల లగాయతు తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు. అలాగే ఈ రోజునే ఉత్తరాషాఢ నక్షత్ర సంచారాన్ని ముగించుకుని సూర్యుడు శ్రవణ నక్షత్రంలోకి రవిగ్రహం తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేశారు. ఇది చాలా పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున. అలాగే ఈరోజు ప్రత్యేకించి బుధవారము కాబట్టి ఉత్తర దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికి రాదు. ఈరోజు ఎవరైనా ఉత్తర దిక్కుకు ప్రయాణం చేయవలసి వస్తే తూర్పుకి ప్రయాణం చేసి అప్పుడు ఉత్తరానికి వెళ్ళడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి బుధగ్రహం ధనురాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఆయన అనుకూలించేటువంటి రాసులు ఏవైతే ఉన్నాయో కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి, వృశ్చిక రాశి, అలాగే కుంభరాశి వారందరికీ కూడా ఈరోజు చక్కగా సానుకూలమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అలాగే బుధుని యొక్క అనుకూలత వల్ల బుద్ధి కుశలత, వాహనాలు కొనుగోలు చేయడం లాంటి అంశాలన్నీ కూడా ఈ రాశుల వారికి చక్కగా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు చంద్రబలం ఉన్నటువంటి రాసుల్ని గనక గమనిస్తే మేషరాశి, మిథున రాశి, సింహం, కన్యా, అలాగే ధను, మకర రాశుల వారికి కూడా ఈరోజు సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. చంద్రబలం ఉండడం వల్ల మానసిక ప్రశాంతత ఉండి అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా సజావుగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే ప్రత్యేకించి చతుర్దశి తిథి ఉన్నటువంటి ఈ రోజున నాలుగు దగ్ధరాశులు ఉంటాయి కాబట్టి ఈరోజు జన్మించేటువంటి నవజాత శిశువులు ఎవరైతే ఉన్నారో వారికి ఎటువంటి శాంతిక్రియ కూడా అవసరం ఉండదు. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి నక్షత్రం అవి కూడా మంచివే కాబట్టి శాంతి ప్రక్రియ అనేటువంటిది అవసరం లేదు. ప్రత్యేకించి బుధవారం నాడు బుధహోరా సమయంలో ఎవరికైతే వ్యాపారం సరిగా లేదో, కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటూ ఉన్నారో, లేదా వ్యాపారంలోనే రకరకాల మార్పులు చేయదలుచుకున్నా అసలు వ్యాపారం లాభసాటిగా లేదు అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపార కారకుడైనటువంటి బుధుడు ఆయన ఆధిపత్యాన్ని వహించేటువంటి రోజు ఈ రోజు కాబట్టి ఈరోజు సూర్యోదయం మొదలుకొని ఒక గంట వరకు అనగా ఆరు ముప్పై ఎనిమిది లగాయతు ఏడు ముప్పై ఎనిమిది వరకు బుధహోర ఉంటుంది కాబట్టి ఆ సమయంలో పెసరపప్పుతో చేసినటువంటి పదార్థాలను ఎవరికైనా దానం చేయడము, లేదా ఆకుకూరలని, ఆకుపచ్చ రంగులో ఉండేటువంటి పళ్ళని, పెసలని దానం చేయడం ద్వారా అనుకూలమైనటువంటి వ్యాపార లాభాన్ని పొందగలుగుతారు. స్వస్తి.